హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కులు పక్క సీరీస్ వాల్యూమ్ వన్ సి ఈ వీడియోలో మనం ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఎయిట్ మార్క్ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం ఫ్రమ్ ఫస్ట్ చాప్టర్ దట్ ఈస్ రియల్ నంబర్ సీ ద సా హియర్ సి ప్రూవ్ దట్ రూట్ త్రీ ప్లస్ రూట్ ఫైవ్ రూట్ త్రీ ప్లస్ రూట్ ఫైవ్ ఈజ్ అండ్ ఇరేషనల్ సి ఇండివిజువల్గా వీ ఆల్రెడీ లెర్న్ రూట్ త్రీ ఈస్ ఇర్రేషనల్ అండ్ రూట్ ఫైవ్ ఈజ్ ఆల్సో ఇరేషనల్ బట్ ద సమ్ ఆఫ్ టూ ఇర్రేషనల్ ఈజ్ ఆల్సో ఇర్రేషనల్ అని ఇక్కడ ప్రూవ్ చేయాలి హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను ఈ వీడియో వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగం అని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను లెట్స్ ఇది సొల్యూషన్ ఆఫ్ దిస్ సమ్ ఫస్ట్ మరి ఈ రకమైనటువంటి సంస్థలు మనం ఏం చేస్తామంటే ఆపోజిట్ వేలో ఫస్ట్ అజ్యూమ్ చేసుకుంటాం సి రూట్ త్రీ ప్లస్ రూట్ ఫైవ్ ఇస్ అండ్ ఇర్రేషనల్ అని ప్రూవ్ చేయాలి కాబట్టి ఫస్ట్ అజ్యూమ్ దట్ రూట్ త్రీ ప్లస్ రూట్ ఫైవ్ ఇస్ ఏ రేషనల్ నంబర్ అజ్యూమ్ దట్ रूट थ्री प्लस रूट फैजनल दिश्रेस इन द फॉर्म आ रूट इक्वल टू पी बाय क्यू पी बाय क्यू फॉर्मूला एक्सप्रेस वेर सी वी कामा क्यू इंटीजर्स बिलांग्स टू एनी इंटीजर्स बट इक्वल टू जीरो अदर नो क्यू वाल्यू एदनावच्छ बिकाज़ ఇఫ్ ఇట్ ఈస్ జీరో ద ఫ్రాక్షన్ ద నంబర్ ఈజ్ నాట్ డిటర్మైండ్ సో సి హౌ యూ రైట్ దిస్ యాజ్ రూట్ త్రీ ప్లస్ రూట్ ఫైవ్ యాజ్ పీ బై క్యూ నా మనం ఏం చేస్తామంటే ఈ రకమైన సోస్లో ఒక సైడ్ లెఫ్ట్ హ్యాండ్ సైడు సింగిల్గా ఇర్రేషనల్ వచ్చేటట్టుగా మనము అంటే రూట్ త్రీ కానీ రూట్ ఫైవ్ కానీ రూట్ ఫిఫ్టీన్ కానీ రూట్ ఎయిట్ కానీ ఏదో ఒకటి ఒక ఇర్రేషనల్ వచ్చేటట్టుగా మార్చుకోవాలా టు గ్యాట్ ఏ ఇర్రేషనల్ ఆన్ వన్ సైడ్ ఫస్ట్ వై స్క్వయరింగ్ ఆన్ బోత్ సైడ్స్ టూ సైడ్స్ మనము స్క్వైర్ చేస్తే ఆ విధంగా రావడానికి అవకాశం ఉంటుంది లెట్ సిక్వైరింగ్ ఆన్ బోత్ సైడ్స్వైరింగ్ ఆన్ బోత్ సైడ్స్ సి వాట్ యు గెట్ నౌ సి రూట్ త్రీ ప్లస్ రూట్ ఫైవ్ రూట్ త్రీ ప్లస్ రూట్ ఫైవ్ whole square is equals to it is p by q whole square now see it is of the form a plus b whole square see then see what root 3 whole square plus root 5 whole square plus 2 into root 3 into root 5 which is equals to c పీ బై క్యూ హోల్ స్క్వేర్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ పీ స్క్వేర్ బై క్యూ స్క్వేర్ పీ స్క్వేర్ బై క్యూ స్క్వేర్ నవ్ సిక్వైర్ రూట్ స్క్వైర్ రూట్ గెట్స్ క్యాన్సిల్ టోటల్ త్రీ ప్లస్ ఫైవ్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ ఎయిట్ ప్లస్ టూ టైమ్స్ ఆఫ్ రూట్ త్రీ ప్లస్ రూట్ ఫైవ్ సి రెండింటినీ ప్రోడక్ట్ అన్నప్పుడు జస్ట్ సింగిల్ రూట్ రాసి మనము ఈ రెండు మల్టీప్లైస్ సరిపోతుంది త్రీ ఫైవ్ జర్ ఫిఫ్టీన్ విచ్ ఈజ్ ఈక్వల్స్ టు వాట్ ఇట్ ఈస్ పీ స్క్వేర్ e e, ై క్యూ స్క్వేర్ నవ్ ఇక్కడ ఉన్నటువంటి ఈ రూట్ ఫిఫ్టీన్ స్పెసిఫిక్గా రూట్ ఫిఫ్టీన్ యాజ్ ఇన్ ఇరేషనల్ వీల్ నో బికాస్ రూ ఫిఫ్టీన్ డజంట్ హ్యావ్ ఎగ్జాక్ట్ స్క్వేర్ రూట్ వాల్యూ సో దీన్ని మనం ఇక్కడ సబ్జెక్ట్గా తీసుకోవాలి టు టేక్ రూట్ ఫిఫ్టీన్ యాజ్ సబ్జెక్ట్ ఫస్ట్ మరి దీంతో అటాచ్ అయినటువంటి టర్మ్స్ని ట్రాన్స్పోర్ట్ చేస్తాం ఫస్ట్ ప్లస్ ఎయిట్ని ట్రాన్స్పోర్ట్ చేస్తే డెన్ సి దిస్ విల్ బి వాట్ రూట్ ज ईक्वल टू प्लस एट ट्रास्ज़ पी स्क्वे बै क्यू स्क्वे मैनस यस ये हिमईज क्यू स्क्वे एलसीज क्यू स्क्वे सी पी स्क्वे विकस इट्कमेटर इकटे उबी नैक्ट मैनस एट इंटू क्यू स्क्वे क्यू स्क्वेट क्यू स्क्वे సి టూ రూట్ ఫిఫ్టీన్ ఈజ్ ఈక్వెల్ టు దిస్ వన్ సో ఇక్కడ మనకు టూ అవసరం లేదు సో టూను అటువైపు షిఫ్ట్ చేస్తాం దెన్ సీ ది ఫోర్ రూట్ ఫిఫ్టీన్ ఈజ్ ఈక్వల్ టు సి న్యూమరేటర్ డెజెంట్ ఎఫెక్ట్ యాజ్ ఇట్ ఈస్గా పీ స్క్వేర్ మైనస్ ఎయిట్ క్యూ స్క్వేర్ అని రాస్తాం డివైడెడ్ బై టూ ఇక్కడ మల్టిప్లై చేస్తుంది ఇటువైపు డివిజన్ అంటే డినామినేటర్లకి వెళ్తుంది దట్ ఈస్ టూ క్యూ స్క్వేర్ సిహర్ వైఆర్ గెటింగ్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ we are getting root 15 we know root 15 is an irrational number at the same time see since p comma q are integers and q is not equal to 0 see the simplification for any integers p and q this will be a rational number see on left hand side we are getting a irrational and right hand side we are getting a rational number so ఇర్రేషనల్ అండి రేషనల్ నెంబర్స్ కెనాట్ బి ఈక్వల్ దాట్స్ వై అవర్ అజంప్షన్ ఈస్ ప్రూడ్ రాంగ్ దట్ ఈస్ వాట్ వీ అజ్యూమ్డ్ దట్ ఈస్ రూట్ త్రీ ప్లస్ రూట్ ఫైవ్ ఈస్ రేషనల్ దట్ ఈస్ అవర్ అజంప్షన్ దట్ ఈస్ ప్రూవ్ రాంగ్ సో రేషనల్ నెంబర్ కాదు ఒక నెంబర్ అంటే ఆటోమేటిక్గా ఇట్ ఈస్ అనే ఇర్రేషనల్ నెంబర్ సి ద నంబర్స్ విచ్ ఆర్ నాట్ రేషనల్ దే ఆర్ ఇరేషనల్ ఎందుకంటే ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ఆర్ నో ఉంది అనుకోండి ఎస్ అని కాదంటే ఆటోమేటిక్గా నో నో కాదంటే ఎస్ ఈ విధంగా టూ నెంబర్స్ మనకి ఇచ్చినప్పుడు ఒక నెంబర్ ఆ నెంబర్ రేషనల్ కాదంటే ఇరేషనల్ అవుతుంది లేదంటే ఇరేషనల్ అయిందంటే రేషనల్ కాదనమాట లేట్ సి దీన్ని మనం ఏ విధంగా ఏ విధంగా రాస్తాం చూద్దాం సీన్ రూట్ ఫిఫ్టీన్ ఈ రూట్ ఫిఫ్టీన్ అండ్ irrational but see this one p square minus 8 q square divided by 2 q square is rational is a rational so an irrational an irrational ఎందుకంటే రెండు ఈక్వల్ అని రాసాం ఇక్కడ రూట్ ఫైవ్ రేషనల్ వచ్చింది పి స్క్వేర్ మైనట్ స్క్ బై టూ స్క్వేర్ ఇస్ ఈక్వల్ కావ్ దట్ మీన్స్ అవర్ Assumption assumption that what root 3 plus root 5 is a rational is a rational is false is false our assumption is false so therefore what root 3 plus రూట్ ఫైవ్ ఈజ్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనం రాసినట్టయితే వీ విల్ గెట్ ఫుల్అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈస్ ఎయిట్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరి బెల్ ఐకాన్ నేను ఒకడాన్ని మాత్రం మర్చిపోవద్దు టు గెట్ ది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ మై ఛానల్ మరి నెక్స్ట్ వీడియోలో మరొక సంతో కలుద్దాం అంతవరకు సెలవు గుడ్ బై